ఎండిన పంట పొలాలు కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాలపల్లిలో టీడీపీ ఇన్ఛార్జ్ పి తిక్కారెడ్డి వర్షాలు లేక ఎండిపోయిన పత్తి మిరప పంట పొలాలని పరిశీలించారు నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఎకరాకి లక్ష రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని టీడీపీ నేత పితిక్కారెడ్డి డిమాండ్ చేశారు సకాలంలో వర్షాలు లేకపోవడంతో పంటలు పండకపోవడంతో రైతులు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకుంటున్న సీఎం జగన్ కానీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కానీ పట్టించుకోవడం లేదని విమర్శించారు గతంలో త్రాగడానికి నీటిని కొనేవాల ఇప్పుడు పంటలు పండించేందుకు నీటిని కొంటున్నామని అన్నారు నష్టపోయిన రైతులకి అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదుకోవాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఎండిపోతున్న మిరప పంట పొలాలకి నీటి ట్యాంకర్లతో నీళ్లు పోస్తున్నారు రైతులు నియోజకవర్గం మండలం ఉన్నారు మీ వైస్ పేరు వచ్చేసి గురువా ఇది మా పరిస్థితి ఇంత అద్వానమైన పరిస్థితి వద్దు అని చెప్పి చేతులకి మొత్తా ఉన్నారు ఎప్పుడు పోతా ఎక్కడన్నా పెళ్లిళ్ళకి ట్యాంకర్లు ఇది ఒకటి ఏర్పాటు చేశానని చెప్పారు

మాకు చున్నభద్ర నది ఉంది పేరుతో ఇచ్చినటువంటి ఎత్తుపోతుల పథకాలు ఉన్నాయి అక్కడ మోటారు రిపేర్ చేయించలేని ఈ ప్రభుత్వము రోజు రైతాంగాన్ని ఈ రోజు ఇంత దివాలా తీసింది ఒక ఎకరాకి పెట్టుబడి ముప్పై వేలు యాభై వేలు డెబ్బై వేలు రూపాయలు పెట్టారు ఈ మిరప రావాలని మిరప పంట పోయింది ఈ మిరప ఇంత దిగుబడి సేపు రేటు పోయి పడిపోయింది మెరపడైపోయింది ఇప్పుడు రైతులు వచ్చేసి వరూరు గ్రామంలో మన ఆత్మహత్య చేసుకున్నాడు అబ్దుల్లా మీరు రైతు పేరు ఎంపీలు ఆత్మహత్య చేసుకున్న పేరు ఆనంద్ అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు బసలుదొడ్డులో ఒకే గ్రామంలో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు సూగుడైన గ్రామంలో రైతు ఆత్మహత్య చేసుకున్నాడు మధ్యాలయం నియోజకవర్గంలో వలసలు ఆత్మహత్యలు ఇది ఆపల్లయ్య బాలనాయర్ రెడ్డి ఇది ఆపల్లయ్య జగన్మోహన్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద ఖచ్చితంగా ప్రతి ఎకరాకి నీవు ఈ నష్టపోయిన రైతులకి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా ఏం చాలా తక్కువది లక్ష రూపాయలు ఇస్తే కూడా చాలా తక్కువ కాబట్టి ప్రతి ఎకరాకి లక్ష రూపాయలు ఇవ్వాల మిరప రైతులకి పత్తి రైతులకి యాభై రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది నువ్వు క్రికెట్ ఆడతాను కబడ్డీ ఆడతాను లేదంటే రోజాకి క్రికెట్ బ్యాటింగ్ కాదు కాలేడ రైతులకు నేర్పితు వచ్చి ఇక్కడ రైతులు నేర్పితు జగన్ రోజాకి క్రికెట్ ఆడేదా బ్యాట్ ఆడేది నేర్పించేది కాదు ఇక్కడ రైతు పరిస్థితి చూపురా రైతు ఆయన చెప్తాయి ఇంకోటి చెప్తే ఇంకోటి చెప్తూ మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ రోజు మంత్రాలయం నియోజకవర్గంలో ఎన్ని లిఫ్ట్లు పెట్టినాడు